వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనము ముంబైలోని విల్లే పార్లేలో ఉన్నాం. శ్రీ sai సచ్చరితలో విల్లే పార్లేలో ఉన్నటువంటి అనేక మంది భక్తుల ప్రస్తావన ఉంటుంది. అందులో ముఖ్యంగా పితాలే ప్రస్తావన. సచ్చరితలో మనం అందరం చదువుకుంటాం కదా, హరిశ్చంద్ర పితాలే తన కొడుకు మూర్ఛ వ్యాధి కారణంగా బాబా చరణాల వద్దకు వస్తారు. షిరిడీకి వచ్చి కొద్ది రోజులు అక్కడ ఉన్న తర్వాత పితాలే కొడుకు యొక్క మూర్ఛ రోగం తగ్గిపోతుంది. అదేవిధంగా బాబా నీకు ఇంతకు ముందు 2 రూపాయలు ఇచ్చి ఉన్నాను, ఇప్పుడు మరొక 3 రూపాయలు ఇస్తున్నాను, దీనిని జాగ్రత్తగా పూజించుకో అని చెప్పి చెప్తారు కదా. తన తండ్రికి అక్కల్కోట మహారాజు ఇచ్చినటువంటి ఆ నాణ్యాల గురించి బాబా చెప్పడమే కాదు, బాబా మరొక 3 నాణాలు ఇచ్చి ఆశీర్వదించడంతో ఆ కుటుంబము పరవశించిపోతుంది. హరిశ్చంద్ర పితాలే కుమారుడికి మూర్ఛ రోగం తగ్గడంతో ఆ లీలను చూడడానికి అనేక మంది వారి బంధువులు హరిశ్చంద్ర పితాలే ఇంటికి వస్తారు. అందులో విష్ణుపంత్ పితాలే ఒకరు. వీరు ప్రభుత్వంలో అనువాదకుడిగా పనిచేస్తూ ఉంటారు. తన సోదరుడి యొక్క కొడుకు మూర్ఛ వ్యాధి తగ్గడంతో ఎలాగైనా సరే తాను కూడా బాబా యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటాడు. షిరిడీకి వెళ్ళాలని కృతనిశ్చయం చేసుకుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వాడ హరిశ్చంద్ర పితాలే మరియు విష్ణుపంత్ పితాలే ఉన్నటువంటి వాడ. ఈ వాడాకు ఇప్పటికీ కూడా ఈ ప్రాంతానికి, లొకాలిటీకి పితాలే వాడాగా, పితాలే వీధిగా దీన్ని పిలవడం జరుగుతుంది. ఆ విధంగా షిరిడీకి వెళ్దామనుకున్నటువంటి విష్ణుపంత్ పితాలేకు జరిగినటువంటి అనుభవం నిజంగా ఎంత అద్భుతమైందంటే, విష్ణుపంత్ పితాలేకే కాదు, వారి యొక్క కుమారుడికి బాబా ఎటువంటి అనుగ్రహాన్ని ఇచ్చారు. నేను మీ ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను అని చెప్పి బాబా స్వయంగా పంచలోహ విగ్రహ రూపంలో కొలువైనటువంటి అద్భుతమైనటువంటి ధామం కూడా ఇక్కడ ఉంది. పితాలే కుటుంబ సభ్యులు బాబా కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఒక చిన్న మందిరాన్ని నిర్మించారు. ఆ మందిరానికి అద్భుతమైనటువంటి కథ ఉంది. అదేవిధంగా విష్ణుపంత్ పితాలే జీవితం ఏ విధంగా మలుపు తిరిగింది, అంతేకాదు బాబా దగ్గరికి వచ్చినప్పుడు విష్ణుపంత్ పితాలేకు కలిగినటువంటి అనుభవము, ఆ తరువాత తన జీవితంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల గురించి ఈరోజు ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా విష్ణుపంత్ పితాలే గృహం ముందు కొలువైనటువంటి బాబాను దర్శించుకొని అక్కడ విష్ణుపంత్కు బాబా అనుగ్రహించినటువంటి అనుగ్రహాల గురించి, అదేవిధంగా అతని కుమారుడికి కలిగినటువంటి అనుభవము, బాబా ఏ విధంగా తమ ఇంటికి వచ్చి స్వయంగా తామే కొలువైనటువంటి అద్భుతమైనటువంటి లీలను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు మనం మందిరంలోకి వెళ్దాం.
sai रहम नजर करना, बच्चों का पालन करना।
sai रहम नजर करना, बच्चों का पालन करना।
sai रहम नजर करना, sai रहम नजर करना,
बच्चों का पालन करना।
baba रहम नजर करना, बच्चों का पालन करना।
విష్ణు బలవంత్ పితాలే జీవిత విశేషాలు తెలుసుకునే ముందు వారి కొడుకైనటువంటి మనోహర్ ఘనశ్యామ్ పితాలేకు baba ఇచ్చినటువంటి అనుభవం, ఈ సజీవమైనటువంటి ఈ మూర్తి ఇక్కడ కొలువు కావడానికి గల కారణం, ఏ విధంగా ఈ మూర్తి ఇక్కడికి వచ్చారు అనేటువంటి విషయం ముందుగా మనం తెలుసుకుందాం. విష్ణు బలవంత్ పితాలే కుమారుడు మనోహర్ ఘనశ్యామ్ పితాలే. ఇతను సృజనాత్మక విద్య కలిగినటువంటి వారు, గొప్ప ఆర్టిస్టు. తన తండ్రికి baba ఇచ్చినటువంటి అనుగ్రహము, baba వల్ల వారి కుటుంబానికి జరిగినటువంటి మేలును వారు చిన్నతనం నుంచి చూస్తుండడంతో baba పట్ల భక్తి శ్రద్ధలు మనోహర్ పితాలే కలిగి ఉంటారు. వారు యుక్త వయసుకు వచ్చినప్పటి నుంచి కూడా baba యొక్క పంచలోహ విగ్రహాలను, సాధారణంగా పంచలోహ విగ్రహాల్లో పెద్దగా మనకు కళాకాంతి కనిపించదు, కానీ మనోహర్ ఘనశ్యామ్ రూపొందించే పంచలోహ విగ్రహాల్లో అద్భుతమైనటువంటి కళాకాంతులు ఉంటాయి. baba సజీవ రూపం అందులో ప్రత్యక్షమవుతుంది. మీరు విగ్రహాన్ని చూస్తే అర్థమవుతుంది. అట్లా దాదాపు 100కు పైగా పంచలోహ విగ్రహాలను రూపొందించి అనేక మందిరాలకు మనోహర్ పితలే ఈ పంచలోహ విగ్రహాలను అందించడం జరిగింది. కేవలం మన దేశంలోనే కాదు, స్వీడన్, అదేవిధంగా అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ ఇటువంటి దేశాల్లో అనేక మందిరాలకు వారు రూపొందించినటువంటి పంచలోహ విగ్రహాలు అక్కడికి వెళ్ళాయి. మనోహర్ ఘనశ్యామ్ పితాలే సృజనాత్మకత గురించి వారు రూపొందించేటువంటి పంచలోహ విగ్రహాలకు సంబంధించినటువంటి విశేషాలతో 1982లో సంస్థాన్ సాయిలీల మాసపత్రికలో కూడా దాన్ని ప్రచురించడం జరిగింది. ఆ విధంగా మనోహర్ పితాలే పంచలోహ విగ్రహాలను రూపొందిస్తున్నటువంటి సమయంలో మద్రాసు నుంచి ఒక వ్యక్తి ఆ విషయాన్ని తెలుసుకొని మనోహర్ గృహానికి వస్తాడు. వచ్చి తనకు పంచలోహ మూర్తి విగ్రహం కావాలి, అది కూడా 2 అడుగుల ఎత్తు ఉన్నటువంటి విగ్రహం కావాలన్నారు. అప్పటి వరకు కేవలం మనోహర్ పితాలే 1 అడుగు ఎత్తు ఉన్నటువంటి విగ్రహాలను మాత్రమే రూపొందించేటువంటి వారు. కానీ ఆ మద్రాసు నుంచి వచ్చినటువంటి వ్యక్తి 2 అడుగుల విగ్రహం కావాలని అడుగుతాడు. ఎంతో ప్రాణం పెట్టి, ఎందుకంటే అంత పెద్ద విగ్రహం తయారు చేయడము తనకు అదే మొదటిసారి. ఈ సంఘటన 1994 సంవత్సరంలో జరిగింది. తను 2 అడుగుల విగ్రహం తయారు చేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్ అవన్నీ తెచ్చుకొని దాదాపు 4 నెలలు ఆ విగ్రహం తయారీకి కష్టపడతారు. 4 నెలల తర్వాత ఆర్డర్ ఇచ్చినటువంటి వ్యక్తి వస్తాడు. వచ్చి విగ్రహాన్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. విగ్రహం తయారీకి తన ఖర్చులు అంతా కలిపి 6,500 రూపాయలు అని దాని ధరను మనోహర్ పితాలే ఆ వ్యక్తికి చెప్తాడు. వెంటనే ఆ వ్యక్తికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. మా దగ్గర మద్రాసులో మీ దగ్గర నుంచి విగ్రహాన్ని తీసుకెళ్లారు, కేవలము 3,600 రూపాయలకే తీసుకెళ్లారు, ఇప్పుడు నన్ను 6,500 రూపాయలు ఇవ్వమంటున్నావు, నువ్వు బాబా పేరు మీద వ్యాపారం చేస్తున్నావా లేకపోతే బాబాను అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించుకుంటున్నావా అని చెప్పి విపరీతంగా నిందిస్తూ ఉంటాడు. కానీ మనోహర్ ఘనశ్యామ్ పితాలే మాత్రం బాబా చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వారు. ఆ పెద్ద మనిషి అన్ని మాటలంటున్నా సరే, నిన్ను ఎవరు ఎంత నిందించినా సరే నీ మౌనమే వారికి సమాధానం అనేటువంటి బాబా మాటను వారు తూచా తప్పకుండా తన జీవిత పర్యంతము దాన్ని అమలుపరిచారు. ఆ పెద్ద మనిషితో కూడా అదే అంటారు, అయ్యా నాకు పడ్డటువంటి కాస్టు అదేవిధంగా నా శ్రమ కలుపుకొని నేను చెప్పాను, మీరు అంటున్నటువంటి రేటు కేవలం అదొక ఒక్క అడుగు విగ్రహానికి సంబంధించినటువంటి రేటు, దీనికి ఎక్కువగా మెటీరియల్ పడుతుంది, నా సమయము కూడా వెచ్చించాను, కాబట్టి అదైతేనే నాకు గిట్టుబాటు అవుతుందని అంటాడు. వచ్చినటువంటి వ్యక్తి పదే పదే అంటాడు, నువ్వు బాబాతో వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారం అనేటువంటిది మంచిది కాదు, అయినా సరే నీకు ఇంత డబ్బాషేంది, ఇంకో పని చేసుకోలేవా అని చెప్పి విపరీతంగా నిందిస్తూ ఉంటాడు. అప్పుడు మనోహర్ పితాలే అంటాడు, అయ్యా మీరు ఏమాత్రం కూడా నాకు డబ్బు ఇవ్వద్దు, దయచేసి మీరు వెళ్ళిపోవచ్చు అంటే ఆ వ్యక్తి విపరీతంగా నిందిస్తూ వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి మనోహర్ పితాలే పంచలోహ విగ్రహాలను తయారు చేయడం మానేశారు. వారు తయారు చేసినటువంటి మొదటి ఆ 2 అడుగుల విగ్రహము చివరిది కూడా ఇక్కడ కొలువైనటువంటి ఈ విగ్రహమే. ఆ రోజు రాత్రి మనోహర్ పితాలే బాగా ఆలోచిస్తాడు, బాబాతో నేను వ్యాపారం చేస్తున్నానా? బాబాతో వ్యాపారం చేస్తున్నానంటే ఆ మాట నేను పడినట్టు కాదు, అది బాబా పడినట్టు. కాబట్టి నా యొక్క సృజనాత్మకత వల్ల ఇప్పటికీ 100 విగ్రహాలను ఇచ్చాను, చాలు, మరొక విగ్రహాన్ని నేను తయారు చేయను అని చెప్పి నిర్ణయించుకుంటాడు. జరిగినటువంటి సంఘటనను పదే పదే గుర్తు చేసుకుంటున్నటువంటి మనోహర్ పితాలేకు ఒక ఆలోచన వస్తుంది. వచ్చినటువంటి వ్యక్తి రూపంలో బాబానే వచ్చారు కాబట్టి ఇక పైన విగ్రహాలను మలచకూడదు, అనేక విగ్రహాలను నేను అనేక మందికి ఇచ్చాను, బాబా చివరిగా నాతో ఉండిపోతానని చెప్పి మొట్టమొదటిసారి 2 అడుగుల విగ్రహాన్ని చేయించుకొని వారు నాతోటే ఉండడానికే ఆ అతిథితో అలా మాట్లాడిచ్చారు ఆ కస్టమర్తో అని చెప్పి అతను భావిస్తాడు. నా జీవితంలో విగ్రహం తయారు చేసిన తర్వాత తీసుకొని వెళ్ళనటువంటి వారు ఎవరూ లేరు, కాబట్టి బాబా మనతో ఉండదలుచుకున్నారని చెప్పి కుటుంబ సభ్యులకు చెప్తారు. అప్పుడు తను ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించుకోవడానికి కింద వారి గృహంలో కింద ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటారు. తను రూపొందించినటువంటి ఆ 2 అడుగుల పంచలోహ విగ్రహాన్ని తెచ్చుకొని తన టేబుల్ పక్కన పెట్టుకొని ఉంటారు. అయితే కార్యాలయానికి వచ్చేవాళ్ళు, అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది పితాలే గృహం. వచ్చిపోయేటువంటి వాళ్ళందరూ నమస్కారాలు చేసుకోవడం, గురువారం పూట ఎక్కువ మంది జనం రావడం, వచ్చినటువంటి వారు బాబా పాదాల వద్ద ధనాన్ని పెట్టడం, ఇదంతా చేస్తుండడంతో ఇది బాబా వారు ఉండడానికి నిర్ణయించుకున్నటువంటి స్థానం అని చెప్పి దాంతో ఇక్కడ ఉన్నటువంటి తన కార్యాలయాన్ని ఖాళీ చేసి గురుస్థాన్ మందిర్గా బాబాను ఇక్కడ వారు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విధంగా బాబా పితాలే కుటుంబంలోకి నేను మీతోనే ఉంటాను అని చెప్పి ఇక్కడికి వచ్చి వారు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఫిబ్రవరి 26, 2009వ సంవత్సరంలో మనోహర్ ఘనశ్యామ్ పితాలే కన్నుమూస్తారు. ఆ సమయంలో ఇక్కడి నుంచి ఊది తీసుకెళ్లడానికి వారి కుమారుడు అమోల్ పితాలే ఈ మందిరానికి వస్తే, ఎందుకంటే చివరిగా తన తండ్రికి తులసి తీర్థంతో పాటు ఊదిని కలిపి పొయ్యాలనేటువంటిది అతని కోరిక. ఊది తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి అమోల్ పితాలేకు బాబా రెండు కళ్ళ నుంచి నీరు కారడం వారు చూస్తారు. అది చూసి మనోహర్ పితాలే కుమారుడు ఆశ్చర్యపోయాడు. నా వాడు వెళ్ళిపోయాడు అని చెప్పి బాబా కన్నీటి చుక్కలు ఈ పంచలోహ విగ్రహం నుంచి వారు కార్చారట. నిజంగా బాబా తనను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వారి పట్ల ఎటువంటి కరుణ కృప కలిగి ఉంటారనడానికి మనోహర్ పితాలే కథే మనకు నిదర్శనం. బాబా యొక్క కరుణను పొందినటువంటి మనోహర్ ఘనశ్యామ్ పితాలే వీరే. ఆ రోజు బాబాను దర్శించుకున్నటువంటి తల్లిదండ్రులు పిల్లలకు బాబాను వారసత్వ సంపదగా ఇచ్చి వెళ్ళారు. అందుకనే మనోహర్ ఘనశ్యామ్ పితాలే బాబాయే సర్వస్వం అనుకున్నాడు. తనకు అబ్బినటువంటి విద్య, ఆ సృజనాత్మకత బాబా వరంగా భావించాడు. ఎప్పుడైతే బాబా నేను నీ దగ్గరే ఉండిపోతాను అని చెప్పి ఆ విగ్రహం తయారు చేయించుకున్నటువంటి వ్యక్తి ఆ విగ్రహాన్ని ఇక్కడే వదిలి వెళ్ళడంతో ఇక నేను బాబాను ఎవ్వరికీ ఇవ్వను, ఆయన నా ఇంట్లోనే ఉంటారని చెప్పి ఇక్కడ బాబాను వారు కొలువు తీసుకున్నారు. ఇక హరిశ్చంద్ర పితాలే కొడుక్కు జరిగినటువంటి లీలకు ముగ్ధుడైనటువంటి విష్ణు బలవంత్ పితాలే షిరిడీ ప్రయాణం ఎలా సాగుతుందంటే, షిరిడీకి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని తను పండ్ల మార్కెట్కి వెళ్ళి బాబా కోసం మామిడి పండ్లు కొందాం అనుకుంటాడు. అయితే అక్కడ అన్నీ కూడా బాగా పండి ఉన్నటువంటి పండ్లు ఉండడంతో షిరిడీకి వెళ్ళేసరికి ఇవి పాడైపోతాయి, అందుకని కచ్చగా ఉన్నటువంటి పండ్లను కొనాలని చెప్పి ఒక బుట్టను వారు తీసుకోవడం జరుగుతుంది. అవి తీసుకొని షిరిడీకి వెళ్తారు. విష్ణు పితాలే వచ్చి వాడాలో దిగి స్నానం చేస్తున్నటువంటి సందర్భంలో ద్వారకామాయిలో విపరీతమైనటువంటి మామిడి పళ్ళ వాసన వస్తూ ఉంటుంది. అందరూ భక్తులు ఆశ్చర్యపోతారు. ఒకవేళ మామిడి పళ్ళు మసీదులో ఉంటే బాబా పంచేవాడు కదా అని చెప్పి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మసీదులో అక్కడ ఇక్కడ చూడడం ప్రారంభించారు. కానీ ఎక్కడ మామిడి పళ్ళ బుట్ట కనిపించట్లేదు. ఆ తర్వాత విష్ణు పితాలే బాబా దర్శనానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు విష్ణు పితాలేని అడుగుతాడు, నా మామిడి పళ్ళు ఎక్కడా అని అంటాడు. విష్ణు పితాలేకు ఆశ్చర్యం వేసి తన మామిడి పళ్ళు తెచ్చినట్టు బాబాకు తెలిసిపోయింది. అయితే బాబాతో అంటారు, బాబా అవి ఇంకా కచ్చగా ఉన్నాయి, రేపటికైతే పండుతాయి, రేపు పండినాక తీసుకొస్తా అంటే ఎవరు చెప్పారు అవి పండలేదని, బుట్ట ఇక్కడికి తీసుకురా అని అంటారు. బుట్ట తీసుకొచ్చి బాబా దగ్గర పెట్టగానే పైన ఉన్నటువంటి కప్పి ఉన్నటువంటి ప్యాక్ను తీయగానే మామిడి పళ్ళు తినడానికి సిద్ధంగా ఉంటే ఏ విధంగా ఎర్రగా మగ్గుతాయో అలా ఎర్రగా మగ్గి ఉంటాయి. ఆ పండ్లను అందరికీ బాబా పంచిపెడతారు. తను తీసుకున్నటువంటి ఆ మామిడి పళ్ళు 2 రోజులైతే కానీ అవి మగ్గవు. కానీ సద్గురువు యొక్క సహచర్యంలో సద్గురువు నీడకొచ్చిన తర్వాత ఎవరైనా సరే పక్వానికి రావాల్సిందే కదా. పళ్ళు కూడా పక్వానికి వచ్చాయి. అందరికీ పంచి బాబా ఎంతో ప్రేమగా పితాలే ఇచ్చినటువంటి మామిడి పళ్ళను తింటారు. పితాలే 3 రోజుల పాటు షిరిడీలో ఉంటాడు. పితాలే బయలుదేరేటప్పుడు బాబా 15 రూపాయలు దక్షిణ అడుగుతాడు.
పితాలే ఏమాత్రం కూడా సంకోచించకుండా 15 రూపాయలు దక్షిణ ఇచ్చేస్తాడు. తన వద్ద జేబులో ఇంకా చిల్లి గవ్వా కూడా ఉండదు. విష్ణు బలవంత్ పితాలే కాస్త మొహమాటస్తుడు, ఎవరిని కూడా ఏది అడగడు. సరే డబ్బులు లేవు, ఎట్లాగోట్లాగా రైల్లో చూద్దాంలే, కోపర్గావ్ నడుచుకుంటూ పోదామని చెప్పి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక టాంగా వ్యక్తి వచ్చి ఎక్కడి దాకా వెళ్తున్నావు అంటే, లేదులే నేను పక్కూరు దాకా వెళ్తున్నా అంటే, లేదులే నేను నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపుతా, నేను కోపర్గావ్ వెళ్తున్నానని చెప్పి ఎక్కించుకుంటాడు. కోపర్గావ్లో దిగిన తర్వాత ఆ టాంగా వ్యక్తి ఇద్దరూ కూడా మాయమైపోతారు. తర్వాత టికెట్ లేకుండానే రైల్లోకి ఎక్కుతారు. ఇప్పుడు టీసీ వచ్చి అడిగితే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బాబా మీద భారం వేసి కూర్చుంటాడు. టీసీ సరిగ్గా వచ్చి అతని పక్కన కూర్చొని విష్ణు బలవంత్ పితాలే బాగున్నారా అని అంటారు. తనకు ఆశ్చర్యం వేస్తుంది, నేను ఎప్పుడూ ఈ వ్యక్తిని చూడలేదు, పరిచయం లేదు, మరి ఎలా నన్ను గుర్తుపట్టాడని చెప్పి మొహమాటంగా అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మరీ విష్ణు పితాలేకు మరింత నామూషి అనిపిస్తుంది. తనకు తెలిసినటువంటి టీసీకి తన వద్ద టికెట్ లేదని తెలిస్తే అవమానం అని చెప్పి ఆ విధంగా భయపడుతూ ఉంటాడు. కానీ ముంబై వచ్చేంత వరకు కూడా అతన్ని టీసీ టికెట్ అడగరు. తన ఇంటికి వచ్చినటువంటి మరుసటి రోజు ఇంటి ముందు పెద్ద పడవలాంటి కారు ఆగుతుంది. ఆ పడవలాంటి కారులో నుంచి ఒక వ్యక్తి దిగి సరాసరి విష్ణుపంత్ ఇంట్లోకి వస్తాడు. వచ్చి, నువ్వు అనువాదకుడిగా నీకు మంచి పేరుంది, అంతేకాదు అకౌంటెంట్గా కూడా నీకు మంచి పేరుంది, నేను సహారా ప్రాంతంలో విమానాశ్రయం నిర్మించడానికి కావలసినటువంటి భూములను కొంటున్నాను, కాబట్టి ఇక్కడంతా కూడా మరాఠాలో ఉంటాయి ఆ భూముల వివరాలు, వాటిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి నాకు ఒక ట్రాన్స్లేటర్ కావాలి, నీకు ఇప్పుడు 35 రూపాయల జీతం వస్తుంది, అంతకంటే మంచి జీతము, అదేవిధంగా నీకు జీవితానికి భద్రతకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు నేను చేస్తా అంటాడు. తన నిర్ణయాన్ని 2 రోజుల్లో చెప్తానని చెప్పి విష్ణుపంత్ పితాలే చెప్తారు. ఆ వచ్చినటువంటి వ్యక్తి సాక్షాత్తు జేఆర్డి టాటా. ఇప్పుడు మనం ముంబైలో ఉన్నటువంటి ఆ విమానాశ్రయ నిర్మాణ పనుల్లోనే విష్ణు బలవంత్ పితాలే కీలకమైనటువంటి బాధ్యతను నిర్వహించారు. విష్ణుపంత్ పితాలే ఆలోచిస్తూ ఉన్నాడు, తనది పర్మనెంట్ ఉద్యోగం, పెన్షన్ కూడా వస్తుంది, ఇప్పుడు ఎక్కువ జీతానికి ఆశపడిపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. 2 రోజుల తర్వాత జేఆర్డి టాటా ఆఫీస్ నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రపోజల్స్, జీతభత్యాలకు సంబంధించినటువంటి కాగితాలు ఇచ్చి వెళ్తాడు. దాంట్లో తనకు 150 రూపాయల జీతాన్ని నిర్ణయిస్తారు. భవిష్యత్తులో తనకు లభించేటువంటి బెనిఫిట్స్ అవన్నీ కూడా అందులో రాసి ఉంటాడు. కానీ అయినా సరే సంశయం. రాత్రి ఆలోచిస్తున్నప్పుడు తన మనస్సుకు ఒక ప్రేరణ కలుగుతుంది. ఆ రోజుల్లో కూడా చాలా మందికి విశ్వాసం ఏంటంటే బాబా రూపాయి తీసుకున్నాడంటే అందుకు పదింతలు ఇస్తాడని చెప్పి.
ఆ విషయము ఇదివరకే అనేక మంది అనుభవాల్లో విన్నటువంటి విష్ణు పితాలేకు అప్పుడు అర్థమవుతుంది. బాబా తన వద్ద 15 రూపాయలు తీసుకున్నాడు, ఇప్పుడు తనకు 150 రూపాయల జీతాన్ని నిర్ణయించి తనకిచ్చారని చెప్పి ఇక ఏమాత్రం సంకోచించకుండా జేఆర్డి టాటా సంస్థలో తను చేరిపోతాడు. ఇప్పుడు ముంబైలో ఎవరైనా సరే ఆ విమానాశ్రయంలో దిగితే ఖచ్చితంగా విష్ణు బలవంత్ పితాలే మనకు గుర్తొస్తాడు. బాబా ఎక్కడ ఉన్నటువంటి వారిని, ఒక సాధారణమైనటువంటి ఉద్యోగిని ఎక్కడికి తీసుకెళ్లాడంటే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లాడు. సద్గురువు తన వారిని తన వద్దకు ఎందుకు పిలిపించుకుంటారంటే అసలు విష్ణు బలవంత్ పితాలేకు అసలు సంబంధమే లేదు. విష్ణు బలవంత్ పితాలేను పిలిపించుకోవడానికి, అదేవిధంగా ఆ కుటుంబానికి ఉన్నటువంటి అక్కల్కోట మహారాజు పైన ఉన్నటువంటి భక్తిని స్థిరపరిచి తన వైపు ప్రేమను మరల్చుకోవడానికి హరిశ్చంద్ర పితాలే కొడుకు యొక్క మూర్ఛ రోగాన్ని తగ్గించి, ఆ మూర్ఛ రోగం తగ్గిన తర్వాత ఆ లీల విని బాబా పట్ల ప్రేమ విశ్వాసం కలిగి విష్ణు బలవంత్ పితాలే షిరిడీకి వస్తాడు. తన బిడ్డల పట్ల బాబాకు ఎంత మమకారం కదా. అదేవిధంగా విష్ణు బలవంత్ పితాలే షిరిడీ నుంచి తిరిగి వస్తున్నప్పుడు బాబా ఒక అద్భుతమైనటువంటి బహుమానాన్ని ఇస్తారు. విష్ణు బలవంత్ పితాలే ప్రేమతో అక్కడ ఒక బాబా చిత్రపటాన్ని కొనుక్కుంటాడు. కొనుక్కొని వచ్చి బాబాకి ఇస్తే బాబా ఆ చిత్రపటాన్ని తీసుకొని తన హృదయానికి ఆలింగనం చేసుకొని ఆ చిత్రపటాన్ని ఇస్తాడు. ఆ చిత్రపటం ఇప్పటికీ కూడా పితాలే ఇంట్లో ఉంది. వారు ఎంతో భద్రంగా దాన్ని పెట్టుకున్నారు. ఆ ఫోటో, ఆ బాబా హృదయానికి హత్తుకున్నటువంటి ఫోటోను మీరు కూడా చూద్దురు. విష్ణు బలవంత్ పితాలే కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికీ బాబా సేవలో ఉన్నారు. కాకపోతే మనం ఇక్కడికి వచ్చినప్పుడు వేరే పని నిమిత్తము విష్ణుపంత్ పితాలే మనవడు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల వారిని మనం కలుసుకోలేకపోయాం. కానీ ఇక్కడికి వచ్చి బాబా ప్రత్యక్షంగా కొలువైనటువంటి ఈ గురుస్థాన్ మందిరంలో విష్ణుపంత్ పితాలే గురించి, అతని కుమారుడైనటువంటి దామోదర్ ఘనశ్యామ్ పితాలే గురించి మాట్లాడుకోవడం మనందరి అదృష్టం. ఓం శ్రీ సాయిరామ్.
విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.